మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ.
బేతవోలు తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలంలోని గ్రామం. ఎంతో చారిత్రాత్మక, రాజకీయ, విద్యా, విజ్ఞానక, ఆధ్యాత్మిక నేపథ్యం గల పల్లె. స్వాతంత్ర్య సమరయోధుల పురిటిగడ్డ ఇది. అన్నదాతల లోగిలి ఇది. జ్ఞాన విజ్ఞాన సంపదను పంచేటువంటి జ్ఞాన భాండాగారం ఇది. పాడి పంటల సస్యశ్యామల సౌభాగ్య సిరి మల్లె ఇది. రాష్ట్రంలోనే అతిపెద్దదైన చెరువు, సాగు తాగునీటికి మత్స్య సంపదకు పేరెన్నికగన్నది. నిజాం దాష్టీకాల నుంచి నిజాం బూజు దులిపి ఆ ఘటనలతో సాక్షిభూతంగా నిలిచిన వ్యవసాయం, ఉద్యోగాల కొలువుల నేల ఇది. చెరువు సమీపంలో ఈ ఊళ్ళో పెద్దబడి పక్కనే గల ఈ పెంకుటిల్లు నేటికి పాత జ్ఞాపకాలను తడుముతోంది. ఈ ఊరి చివర్లో దూరంగా విసిరేసినట్లుగా ఈ పెంకుటిల్లు. ఆనాడు సున్నం ఇటుకరాయితో నాన్న కొనుగోలు చేసిన సుమారు ఎకరం స్థలంలో నాన్నే స్వయంగా దగ్గరుండి ఆరు గదులతో నిర్మించిన ఈ ఇల్లు నాన్న, అమ్మ, నలుగురు సోదరులు, ఇద్దరు అక్క చెల్లెళ్లతో పెద్ద కుటుంబంగా కళకళలాడుతుండేది. షష్ఠి పూర్తి చేసుకున్న ఈ పెంకుటిల్లు ఆనాడు మా అందరికీ ఆనందాల పొదరిల్లుగా ఉండేది. ఈ ఇంటిలో చెరగని ముద్రలెన్నో, చెరిగిపోని జ్ఞాపకాలెన్నో, ఆ బాల్యపు గుర్తులు, నాన్న సేవలు, మధుర స్మృతులు ఎప్పటికీ గుండెను తాకుతుంటాయి. ఇంటి వెనుక చింత చెట్టు, ముందు అరటి, మామిడి చెట్లతో స్థలం మధ్యలో నిర్మించిన ఈ ఇల్లు ప్రకృతి ఒడిలో ఉన్నట్లుగా పచ్చదనంతో కళకళలాడుతుంటుంది. ఇది ఆత్మీయ అనుబంధాల లోగిలి, కుటుంబ మానవీయ బంధాల పొదరిల్లు, నాన్న త్యాగం, అమ్మ ప్రేమలతో పునీతమైన మధుర చిరస్మరణీయమైన జ్ఞాపిక ఇది. ఇంటి పక్కనే ప్రభుత్వ పాఠశాల ఉండటం, నాన్న అక్కడే ఉపాధ్యాయుడిగా పనిచేయడం, ఇంటి వసారాలో ట్యూషన్లు ఉండటం, విద్యార్థులకు నాటక ప్రదర్శనలో శిక్షణ ఇవ్వడంతో ఈ ఇల్లు ఎప్పుడూ మరో బడిలాగా నిత్యం విద్యార్థులతో కళకళలాడుతుండేది. నాన్న గణితం, ఆంగ్లం చెప్పేవాడు. మంచి హాస్య చతురి కూడా. సందర్భోచితంగా సమయస్ఫూర్తిగా అందరినీ నవ్వించేవాడు. పవిత్ర ఉపాధ్యాయ వృత్తిలో ఎందరో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన నాన్న బహుముఖ ప్రజ్ఞాశాలి. పశు వైద్యంలో సర్టిఫికెట్ ఉండటంతో చుట్టుపక్కల గ్రామాలకు పశువులకు ఆయనే వైద్యాధికారి. రైతులు వైద్య నిమిత్తం పశువులను ఇంటికి తీసుకొచ్చేవారు. ఒకవేళ అవి రాలేని పరిస్థితుల్లో అక్కడికే పోయి వైద్యం చేసేవాడు. అంతేకాదు, హైదరాబాద్ లో హోమియో వైద్య నిపుణుడి వద్ద హోమియో వైద్యం నేర్చుకుని చిన్న చిన్న రోగాలు జబ్బులకు ఇక్కడి వాళ్లకు హోమియో వైద్యం చేసేవాడు. ఆ హోమియో బిల్లల చెక్కపెట్టె గుర్తులు మదిలో ఇంకా మెదులుతూనే ఉన్నాయి. ఉపాధ్యాయుడిగా, వైద్యుడిగా, కళాకారుడిగా, వాలీబాల్, బ్యాడ్మింటన్, క్యారమ్స్ క్రీడాకారుడిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా, ఓ బక్కపల్సని బలీయమైన డైనమిక్ పర్సనాలిటీగా నాన్న ఈ ప్రాంతంలో శంకర్రావు సార్ అంటే తెలియని వారు ఉండరు. వృత్తి ప్రవృత్తులతో సామాజిక బాధ్యత నెరపిన నాన్న కుటుంబ సమస్యలతో కూడా సతమతమయ్యేవాడు. పిల్లల చదువులు, ఉద్యోగాలు, పెళ్లిళ్ల కోసం నిత్యం ఆరాటపడేవాడు. పిల్లలంతా ప్రభుత్వ పాఠశాలల్లోనే ఒక దశలో నాన్న దగ్గరే స్టూడెంట్ గా ఉండటం ఎంత అనుభూతి. నాన్న ప్రేమైక సేవా త్యాగంతో పెనవేసుకున్న ఈ ఇల్లు, ఈ ఇంటిలోని ప్రతి అణువు అనేక అనేక మధుర స్మృతులను నెమరవేస్తుంది. ఎడం వైపునున్నటువంటి గదిలో నాన్నగారు ఎక్కువగా ఉండేవారు. అనారోగ్యానికి గురై ఇక్కడే ఉండి చికిత్స చేయించుకునేవాడు. ఆ తర్వాత ఇంకా లోపలికి వెళ్తే వంటగది, ఇంకొక దానికి ఆనుకున్నటువంటి ఇంకో గది, ఇంకా వెనకాల పెరట్లో ఆ దూరంగా ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్, ఆ తర్వాత వెనకాలంతా కూడా చెట్లు పొదలతోటి ఆవరించి పచ్చదనంతో ఉండేది. ఇవన్నీ మాకు మరపురాని గుర్తులుగా, చెరిగిపోని చెరిగిపోని స్మృతులుగా ఎప్పుడు నిత్యం మాకు టచ్ చేస్తూనే ఉంటాయి. వసారా, ఇంటి వెనక ముందు చెట్ల కింద సేద తీరటం ఒక్కొక్కటి ఒక్కో మర్చిపోలేని మధుర స్మృతే. ఈ ఇల్లు ఆరు గదులతో, హాలు, వంటగదితో నిర్మించబడింది. ఇగో ఇక్కడ నుంచి మనం మొదలు పెడితే ఇది వసారా. ఇక్కడ విద్యార్థులకు నాన్న, అమ్మ, సోదరులు ట్యూషన్ చెప్పేవారు. ఇక లోపలికి వెళ్తే ఇది హాలు. ఈ హాల్లోనే మేమంతా కలిసి ఆరుగురు పిల్లలం నాన్న అమ్మతో కలిసి ఇక్కడే అప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉంటే అక్కడ ఆ టీవీ చూస్తూ సంతోషంగా ఆనందంగా ఇక్కడ గడిపే క్షణాలు మాకెప్పటికీ గుర్తుండేవే. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గది నాన్న గది. ఇక్కడే నాన్నగారు ఉన్నటువంటిది. ఆ తర్వాతది పక్కకొచ్చే పక్కన ఉన్నటువంటిది ఇంకొక గది. ఇక్కడ ప్రత్యేకంగా ఎవరైనా చదువుకోవాలని అని ఉంటే ఆ చదువుకోవటానికి రీడింగ్ రూమ్ లాగా కూడా పనికి వచ్చేది. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటిది ఇంకో గది. ఇక్కడ ఈ గదిలో కూడా మేము అంతా ఒక్కోసారి అక్కడ ఇక్కడ కుటుంబ సభ్యులం గడిపేవారు. నాన్న గణితం, ఆంగ్లం చెప్పేవాడు. వృత్తి ప్రవృత్తులతో సామాజిక బాధ్యత నెరపిన నాన్న కుటుంబ సమస్యలతో కూడా సతమతమయ్యేవాడు. పిల్లల చదువులు, ఉద్యోగాలు, పెళ్లిల కోసం నిత్యం ఆరాటపడేవాడు. పిల్లలంతా మేమంతా ప్రభుత్వ పాఠశాలలోనే ఒక దశలో నాన్న దగ్గరే స్టూడెంట్ గా చదవటం ఎంత అనుభూతి. మమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క ఉన్నత దశలో మార్చటానికి నాన్న చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. పెద్దన్నయ్య రమేష్, ఆ తర్వాత జగదీష్, నేను, సీనప్ప, హనుమంతరావు, అక్క పద్మ, చెల్లెలు విజయలక్ష్మి, వీళ్ళందరినీ తీర్చిదిద్దటంలో, చదివించటంలో, ఉద్యోగాలు సాధనలో నాన్న చేసిన ప్రయత్నం అమేయం, అద్భుతం. ఆయన త్యాగానికి వెలకట్టలేం. నాన్న త్యాగానికి, అమ్మ సేవకు సాక్షి సంకేతంగా మేమంతా ఇప్పుడు స్థిరపడిపోయి జర్నలిస్టులుగా, ఉపాధ్యాయులుగా, అన్నింటికీ మించి అందరికన్నా చిన్నవాడు హనుమంతరావు ఒక జిల్లాకే కలెక్టర్ గా తయారు కావటం నాన్న చేసిన సేవ, ఈ ఇల్లు ఇచ్చిన కానుకగా మేము గర్వంగా చెప్పుకుంటాం. నాన్న అమ్మ నేర్పిన విలువలు, క్రమశిక్షణ, నిబద్ధత, నిజాయితీ మమ్మీ స్థాయిలో ఉండేందుకు దోహదం చేశాయి. ఉపాధ్యాయులుగా, జర్నలిస్టులుగా, అన్నింటికీ మించి ఇంటి చిన్నవాడిని జిల్లా కలెక్టర్గా తయారు చేసిన ఈ సరస్వతి నిలయం ఆనాటి గుర్తులు, జ్ఞాపకాలు, అనుభూతులను నెమరవేస్తోంది. పిల్లల చదువులు, ఉద్యోగాల ఉన్నతికి అడ్డు కాకూడదని తన అనారోగ్యాన్ని కూడా దాచిపెట్టి మేము ఈ స్థాయికి చేరడానికి నాన్న చేసిన త్యాగం, అమ్మ పడిన కష్టం అంతా ఇంతా కాదు. ఈ బేతవోలు మట్టి, నీరు, గాలి, పంచభూతాల మేళవింపు, అనుబంధాల పొదరిల్లుగా ఉన్న ఈ సరస్వతి నిలయం, ఈ ఊరు ఇంటి నుంచి తయారైన ఒక ఐఏఎస్ ఆఫీసర్, జిల్లాకే బాసు జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో పాటు ఉపాధ్యాయులుగా, జర్నలిస్టులుగా మేమంతా మంచి స్థానంలో, స్థాయిలో ఉన్నామంటే నాన్న, ఈ ఇల్లు, అమ్మ ప్రేమ ఇచ్చిన కానుకలే. నాన్న శంకర్రావు త్యాగము, అమ్మ ప్రమీల ప్రేమ, నాన్నకు ఇంటికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మా అందరిలో చిన్నవాడు, జిల్లాకే పెద్దవాడైన హనుమంతరావు ఈ గ్రామానికే, మా అందరికే, అందరికీ గర్వకారణం. రమేష్, లీలావతి, జగదీష్, అనురాధ, శ్రీనివాసరావు, జయశ్రీ, హనుమంతరావు, స్రవంతి, పద్మా శ్రీనివాస్, విజయలక్ష్మి, ప్రసాదరావు, వారి కుటుంబం, వారి పిల్లలు, మనవలు, మనవరాళ్లు వసుదైక కుటుంబంలా విరాజిల్లుతుండటం ఈ ఇల్లు నాన్న దీవెనల పుణ్యఫలమే కదా. ఈ ఇంటి నుంచి మా అందరికీ అనితర సేవలందించి భౌతికంగా వీడిన నాన్న మాకెప్పుడు ఎలవేళలా తోడుండి నడిపించే శక్తే. ఇంత ఆనందాన్నిచ్చిన, అనుభూతులిచ్చిన, ఆయుష్ తీరిన నాన్న ఇల్లు, ఈ రెంటిని ఏ విధంగా మర్చిపోగలం? తాను ఓడి మమ్మల్ని గెలిపించడంలో పాస్ అయి విధి పరీక్షలో పాసుడైన నాన్నకు ఈ పవిత్ర ఇంటి స్థలంలోనే నూతన ఈ నూతన ఇంటిని బహుమతిగా అంకితం చేస్తున్నాం. ఇన్నాళ్ళు మా బరువు బాధ్యతలను మోసి మమ్మింత వారిని చేసిన నాన్న, అమ్మ, ఈ ఇంటికి మేము ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? నాన్న నడిచిన ఈ నేల, ఉచ్ఛ్వాస నిశ్వాసల ఈ గాలి, పంచభూతాల మేళవింపు, విలువలు, క్రమశిక్షణ, నిజాయితీ, నిబద్ధత, కుటుంబ మానవీయ బంధాలు, ఆనాటి ఆనవాళ్లు, జ్ఞాపకాలు, గుర్తులు, ఇవన్నీ చెదిరిపోకుండా చెరగకుండా ఉండేందుకు మరో పది కాలాల పాటు ఈ సంస్కృతిని భావితరాలకు అందించే విధంగా జీర్ణావస్థలో ఉన్న ఈ ఆపాత మధుర ఇంటి స్థలంలోనే నూతన ఇంటి నిర్మాణం చేపట్టడం మాతృభూమి, నాన్న, అమ్మ ఇంటి సేవల రుణం తీర్చుకోవడమే. ఈ అపూర్వ అరుదైన విలువల ఆదర్శ సంస్కృతిని భావితరాలకు చాటేందుకు కుటుంబ మానవ సంబంధాల పెంపుకే మా ఈ చిన్న డాక్యుమెంటరీ. ఇట్లు ఈ ఇంటి కుటుంబ సభ్యులం.